ఈరోజు మనం హిమాలయాలకు పయనిద్దాం. అక్కడికి మొదలయ్యి హిమాలయాలకు బయలుదేరి ఒకసారి మేము గంగా తీరములో చోటా కైలాష్ అంటే మనకు మన భారతదేశంలో ఉంది. మేము అలా పయనిస్తూ గ్లేషియర్లో నడుస్తూ కొంతకాలం మంచు గుహల్లో ధ్యానం చేశాం. అక్కడ ఒక మంచు గుహలు దాదాపు ఒక ఆరు నెలల పాటు ఒక మంచు గుహలో ఉన్నాం. అంటే అక్కడ చెక్కలతో నిర్మించి గ్లేషియర్ల మధ్యన చోటా కైలాష్ మొత్తం మంచు పర్వతాలు ఉన్నాయి. మీకు చాలామంది వెళ్ళుంటారు. ఆ మంచు గుహల్లో సాధన చేయడం జరిగింది. ఎంత అద్భుతమైన సాధనా విధి. ఆ లోపల గుహల లోపలికి వెళ్ళి అక్కడ సాధన చేయడం జరిగింది. ఇంకొక గురువుగారు నాకు సహకరించారు. ఆ సాధన అపారమైన శక్తితో కూడి ఉన్నది. ఆ తర్వాత అంటే సిద్ధాశ్రమ సిద్ధ పురుషుల్ని సందర్శించాలని చిన్నతనం నుంచి అందరికీ ఆశే, నాకు కూడా ఆశ, సిద్ధాశ్రమం చూడాలి, ఇది జ్ఞాన నేత్రములతో చూడాలి. ఈరోజు మీకు చాలా విషయాలు చెప్పబోతున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు వాస్తవంగా ఇది వింటున్న వాళ్ళందరూ ధన్యులు అనుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న సీక్రెట్స్ చెప్పేస్తాను, మీరు కూడా దాన్ని కనెక్ట్ అయ్యేటట్టుగా. యథార్థము ప్రమాణపూర్వకంగా సుమా, ప్రమాణం ఉండాలి, ఏదో చెప్పేస్తామని కాదు, శాస్త్రీయమైన ప్రమాణం ఉండాలి. అలా ఆ గుహలో సాధన చేసుకొని అక్కడి నుంచి మరలా గంగోత్రి నుంచి బయలుదేరుతూ అలా సాధన చేసి గంగోత్రిలో గంగోత్రి నుంచి అలా పయనించి పయనించి వస్తున్నప్పుడు ఇక గంగోత్రి దగ్గర ఒక రాతికొండ గుహ ఉండేది. ఆ రాతికొండ గుహలో కొంతకాలం సాధన చేసిన తర్వాత ఒక అద్భుతమైన జ్ఞానశక్తి ఉదయించింది మా మనస్సుకి. అక్కడే మాకు మంత్ర సాధన, కొన్ని కొన్ని సాధనలు చేసి యోగ సాధనలో బాగా నిష్ణాతనమయ్యాం. ఆ తర్వాత అలా వెళ్ళినప్పుడు ఒక అద్భుతమైన ఋషి మాకు దర్శనమిచ్చారు గుప్తకాశీలో. హిమాలయాల్లో గుప్తకాశీ అని ఒకటి ఉన్నది. ఆ గుప్తకాశీ దగ్గర మాకు ఒక అద్భుతమైన మా గురు పరంపరకు సంబంధించిన రెండు వందల ఎనభై సంవత్సరాలు, రెండు వందల తొంభై సంవత్సరాలు జీవించి ఉన్న ఇద్దరు పరమ పురుషులు మాకు దర్శనమిచ్చారు. వారి పేరు అమరయోగి అమరనాథులు. చాలాసార్లు చెప్పాను. మొట్టమొదట మన పిఎంసి ఛానల్లో స్వామి సిద్ధయోగి ఇంటర్వ్యూ ఉన్నది, పిఎంసి ఛానల్లోనే ఉన్నది. దాన్ని మీరు వింటే తెలుస్తుంది. వారు దర్శనమిచ్చి, నాయన నీవు ఇలా సాధన చెయ్యి అని చెప్పారు. అప్పుడు విశ్వానికి శక్తివంతమైన కనెక్ట్ చేసుకునే ఒక రహస్యాన్ని చెప్పారు. దానికి కొంచెంగా మీకు ఈరోజు మీకు అది సాధనగా చూపిస్తాను. సమయం కొంచెం ఇచ్చారు, గంటగా ఉన్నది కొంచెం అయింది నాకు, అందుకని తొందరగా ఈ పాయింట్కి వచ్చానన్నమాట.
మీరు ఎప్పుడైనా సరే ధ్యాన మార్గంలో గురువులు నాకు చెప్పిన రహస్యంలో మొదటిది మీకు బోధిస్తున్నాను. విశ్వానికి కనెక్ట్ అయ్యేటప్పుడు ఈ రెండు చేతులని ఇలా, అంటే మీరు ఇదేం పెద్ద విద్య కాదు, మీరు ఎలాగో ధ్యానంలో కూర్చునే ముందు ఇలా పద్మం ఉంటుంది కదా, అన్ని చేతులు పద్మంలా చేసి ఒక్కసారి ఇలా చూడండి, ఇలా ఇలా కూర్చోవాలి. ఒక్క రెండు నిమిషాలు అలా కళ్ళు మూసుకొని ఆ అదే చేతుల్ని రెండుగా కలిపి ఇలా చేయడం అంతే. చిన్న అంటే ఏం లేదు, అది జ్ఞానానికి సంబంధించి వికసించే ఒక కాస్మిక్ ఎనర్జీ, సూక్ష్మలోకాలని మన కనెక్ట్ చేసుకునే ఒక రహస్యం అది. ఇది మనం గమనించాలి. అయితే దీన్ని ఇంకా దీన్ని విపులంగా కొంతమంది యోగులు కూడా తెలియచేశారు. పరమహంస యోగానంద గారు, కొంతమంది యోగులు కూడా ఇదే నిజము అని తెలియచేశారు. అలా నేను కొంతకాలం సాధన చేస్తూ విపరీతమైన ప్రయాణం చేస్తుండేవాడిని. హిమాలయాలో నడిచి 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 ఉత్తరకాశీలో అలా సాధన చేస్తూ నేను ఏమి చెయ్యాలి అనే సంకల్పాలన్నీ కూడా తెలుసుకోబడినాయి. చాలా సంవత్సరాల క్రితం జరిగినది ఈ రహస్యమంతా. నేనేమి చెయ్యాలి అంటే, ఇదిగో ఈ ఋషులందరినీ నీవు కలువు నాయన అని చెప్పారు ఆ గురువులు. వేల సంవత్సరాలుండే గురువులు చెప్పిన తర్వాత వారు చెప్పినట్టుగా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాను. ఎందుకు చేశానని చెప్తా అండి. ఎందుకు అంత తొందరగా చిన్న వయసులోనే వాళ్ళు చెప్పిన పనులన్నీ వేగ వేగ కష్ట, ఎంతంటే నడుస్తున్నప్పుడు గంగాజలము కూడా లేని స్థానాల్లో ఉన్న రెండు మూడు రోజులు కూడా నీరు లేకపోతే ఎదురుగడ్డి ఉండేది, దాన్ని నములుతూ వెళ్ళేవాడిని. ఎంతో కఠినమైన పరీక్షల్లో ఆహారమే అసలు గం తాగడానికి గంగాజలమే లేదు. నడుస్తున్నప్పుడు రాతి శిలలు రక్తముతో ముద్దులాడాయని ఒక గురు చరిత్రలో రాశాను. అంటే నా కాళ్ళు ఎన్నోసార్లు పగిలిపోయాయి. ఎన్నో పర్వతాలు సందర్శించి ఆ వారు చెప్పిన కార్యక్రమాలు పూర్తి చేసి ఒక అద్భుతమైన రహస్యమైన స్థావరానికి వెళ్ళడానికి ఒక నలుగురు మనుషులు, వేరే ఇంకొక నలుగురు మనుషులు, నేను మొత్తం కాబట్టి తొమ్మిది మంది బయలుదేరా.